విశేషంగా తమ యొక్క జీవితంలో ఎన్ని పనులు ఉన్నప్పటికీ, అందరికీ కూడా ఎన్నో పనులుంటాయి, ఎన్నో బాధ్యతలు ఉంటాయి, ఎన్నో వ్యవహారాలు ఉంటాయి. అవి ఏ ఉన్నా కూడా ప్రతిరోజు ఈ ధర్మాచరణ కోసం కొంత సమయాన్ని కేటాయించాలి, దీన్ని చక్కగా ఆచరించాలి, కృతార్థులు కావాలి. ఎందుకంటే ఇవాటి రోజున మే ఇందాక చెప్పినట్టుగా ఈ ఒక ధర్మాన్ని చక్కగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, పరిస్థితి అన్ని చోట్ల ఉన్నది. కాబట్టి దీని యొక్క రక్షణ కోసం అందరూ కూడా విశేషంగా ప్రయత్నం చెయ్యాలి. ఎవరైనా అంద అందరిలోనూ ఒక విశేషమైనటువంటి ఆత్మాభిమానం అనేది జాగృతం కావాలి. ఇది మా ధర్మం, దీన్ని మేము చక్కగా ఆచరిస్తాము, దీన్ని ఎవరైనా ఏమన్నా అంటే మేము సహించేది లేదు, తప్పకుండా దీన్ని మేము శ్రద్ధగా ఆచరిస్తాము, దీన్ని కాపాడుకుంటాము అనేటటువంటి ఆ దృఢమైన సంకల్పాన్ని అందరూ కూడా ఇవాల్టి రోజున ఆ సమస్త జగత్తుకి తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క సన్నిధిలో ఒక ప్రతిజ్ఞగా అందరూ కూడా ఇవాల్టి రోజున ఇక్కడ చేసి ఆ ప్రతిజ్ఞను నిరంతరం మేము ఆచరిస్తాము అనేటటువంటి ఆ దృఢమైన సంకల్పంతో ఇక్కడి నుంచి అందరూ కూడా మళ్ళీ మీ మీ